హలో అండి, ఇక్కడ ఈరోజు మనము 1000 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న అపార్ట్మెంట్ని చూడడానికి వచ్చామండి. దీంట్లో మనకు ఈచ్ వన్ ఫ్లోర్లో ఒక్కొక్కటి చొప్పున మనకు 5 ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్లో ఉన్నాయండి. సో నేను ఇక్కడ మీకు ఫస్ట్ ఈ లొకాలిటీ ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. ఈరోజు మనం చూడబోయే అపార్ట్మెంట్కి అండి మనకు 2 sides 40 feet 40 feet wide roads అనేటివి ఉన్నాయండి. ఓకే, 2 సైడ్స్ రోడ్స్ అనేటివి ఉన్నాయి. సో ఇప్పుడు మనం రోడ్ని చూస్తున్నామండి. నేను మీకు ఇక్కడ ఫస్ట్ అపార్ట్మెంట్ సెల్లార్ని చూపిస్తానండి. దాంతోపాటు మీకు నేను ఇక్కడ ఎలివేషన్ మనకు ఎలా ఉంది అనేది ఎలివేషన్ అనేది చూపిస్తాను, అది కూడా గమనించండి. ఈ అపార్ట్మెంట్కి మనకు ఒక గ్రౌండ్ ఫ్లోర్లో అనేది మనకు పార్కింగ్ ఇచ్చారు, power backup ఇచ్చారండి, lift ఇచ్చారండి, సీసీ కెమెరాస్ ఉన్నాయండి, children's play area ఉందండి, వాచ్మెన్ ఉన్నారండి. ఓకే, ఇక్కడ నేను మీకు children's play area చూపిస్తున్నాను. power backup already మీకు power backup అనేది చూపించేశానండి. ఓకే, ఇక్కడ మీరు గమనించవచ్చండి. మీరు ఫస్ట్ ఇక్కడ మనకు కార్ పార్కింగ్ అనేది గ్రౌండ్ ఫ్లోర్కి ఇచ్చారు. ఓకే, దీంతో పాటు మనకు 2 సైడ్స్ రోడ్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఆల్రెడీ మనం ఫస్ట్ సైడ్ అనేది రోడ్ చూసాం కదా. ఇప్పుడు నేను మీకు సెకండ్ సైడ్ అనేది కూడా రోడ్ చూపిస్తానండి. ఇది మనకు గేట్ అండి. ఇది కూడా మనకు 40 ఫీట్ వైడ్ రోడ్ అనేది ఉందండి, CC road ఉందండి. సో ఇక్కడ మీరు గమనించవచ్చండి, ఇది సెకండ్ సైడ్ రోడ్ ఉందండి. సో ఇక్కడ కూడా మనకు ఇలాంటి apartments, individual houses, standalone apartments ఎలా ఉన్నాయనేది చూడొచ్చు. ఇక్కడ నుండి అండి మనకు సెల్లార్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే ఈ అపార్ట్మెంట్కి సెల్లార్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ప్లస్ మనకు గ్రౌండ్ ఫ్లోర్లో కూడా పార్కింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో మనకు పార్కింగ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నట్టు, ఎలాంటి కంజెస్టెడ్ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు children's play area అని చెప్పాను, power backup అని చెప్పాను నేను మీకు, దాంతోపాటు lift అని చెప్పాను, స్టెప్స్ అని చెప్పాను కదా. సో ఇక్కడ ఇది children's play area చూపిస్తున్నాను నేను మీకు. ఇక్కడ మనకు వాచ్మెన్ రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఇక్కడ మనం ఇప్పుడు power backup అనేది కూడా ఆల్రెడీ చూసుకున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఉంది, సెల్లార్ పార్కింగ్ కూడా అనేది ఉందండి మనకు. ఇక్కడ మనకు lift అనేది కూడా ఇచ్చారు. ఇప్పుడు మనము స్టెప్స్ ద్వారా అండి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత 3 BHK ఎలా ఉంది అనేది చూపిస్తానండి మీకు. 3 BHK ఎలా ఉంది అనేది చూపిస్తాను. సో ఇప్పుడే మనము ఫస్ట్ ఫ్లోర్కి రీచ్ అవుతున్నామండి. ఈ ఫ్లాట్స్ వచ్చేసి మనకు బ్రాండ్ న్యూ అండి. మనకు ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో, Attapur ఫ్లైఓవర్ రోడ్ ఏదైతే ఉందో అది జస్ట్ మనకు 550 మీటర్స్ అండి, సారీ 50 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో ఈచ్ వన్ ఫ్లోర్లో మనకు 4 ఫ్లాట్స్ అనేటివి వచ్చాయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మీకు ఇది హాల్ అండి. 3 BHK ఫ్లాట్ని చూస్తున్నాము. ఇది హాల్. మెయిన్ డోర్కి మనకు ఆపోజిట్లో ఫస్ట్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్తో ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్తో ఇచ్చారు.
ఇది attach bathroom, western toilet, geyser point and shower point, ventilation window, hand wash sink. ఇది ఫస్ట్ బెడ్రూము, ఎంత స్పేషియస్గా వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో అనేది చూసాము. ఇక్కడ మనకు బాల్కనీది కూడా వచ్చిందండి. సో ఇది ఒక్కసారి మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. ఇది మనకు రోడ్ సైడ్ బాల్కనీ వచ్చింది. హ్యాండ్ వాష్ కోసం మనకు సింక్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది చూడొచ్చు మీరు మెయిన్ రోడ్ వైపు. ఇప్పుడండి మనము హాల్ నుంచి ఫస్ట్ బెడ్రూమ్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వెళ్తున్నామండి మనము కిచెన్ వైపు. ఇది ఓపెన్ కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండోతో పాటు చిమ్నీ పాయింట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రేయర్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ డోర్ అండి. ఇది ప్రేయర్ స్పేస్. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్, కిచెన్కి మళ్ళీ మనకు బాల్కనీ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది వాషింగ్ బాల్కనీ. సో చాలా స్పేషియస్గానే వచ్చిందండి మనకు. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా మీరు వెంటిలేషన్ కోసం విండో అనేది చూడొచ్చు. ఫాల్ సీలింగ్ పిఓపి అనేది ఆల్రెడీ చేసి ఉందండి మనకు. దీనికి అటాచ్ బాత్రూమ్ అనేది లేదు. దీని పక్కనే మనకు కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో వెస్టర్న్ టాయిలెట్ అనేది ఇచ్చారు, గీజర్ పాయింట్ ఇచ్చారు, వెంటిలేషన్ కోసం విండో అండ్ మనకు ఎగ్జాస్ట్ కూడా ఇచ్చారండి, హ్యాండ్ వాష్ సింక్. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, అటాచ్ బాత్రూమ్తో ఉన్న మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ చూడొచ్చు వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారండి. అండ్ దీంట్లో కూడా మనకు చాలా స్పేషియస్గా బాత్రూమ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్లో చాలా స్పేషియస్ బాత్రూమ్ ఇచ్చారు. Western toilet, sink point, geyser point and మనకు ఎగ్జాస్ట్ పాయింట్ అనేది కూడా ఇచ్చారండి. ఓకే, దీని లొకేషన్ని ఒకసారి మనం గమనిస్తే అండి మనకు గాంధీనగర్ కాలనీ, ఇది దీని లొకేషన్ అండి. గాంధీనగర్ కాలనీ, Upperapally, Attapur కిందికి వస్తుందండి. Attapur, గాంధీనగర్ కాలనీ, Upperapally అండి. 1050 SFTతో ఉందండి ఇది మనకు. 1050 SFTతో స్లాబ్ ఏరియా ఉందండి మనకు. community bore అనేది ఉందండి. 2 sides 40 feet roads ఉన్నాయండి మనకు. ఓకే,